హలో నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం నాన్ వెజ్ స్టైల్లో ఉండే వెజ్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇది అరటికాయ పులుసు అండి. ఇది మనం ఫిష్ పులుసు స్టైల్లో చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇది చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ రేలుకి ఇప్పుడు కార్తీకంలో మనం నాన్ వెజ్ తినట్లేదు, అటువంటి వాళ్ళకి ఈ రెసిపీ చాలా ఇష్టంగా తింటారండి. 2 అరటికాయలు తీసుకున్నాను. ఈ అరటికాయలను పీలు తీసి నీళ్ళల్లో వేసి ఉంచాలి. దానికోసం నేను నీళ్ళల్లో కళ్ళుప్పు వేసి ఉంచాను. ఎప్పుడైనా సరే వంకాయ అరటికాయ కట్ చేసిన తర్వాత నీళ్ళల్లో వేసి ఉంచాలి. దీనివల్ల అరటికాయలు వంకాయలు రంగు మారకుండా ఉంటాయి. అరటికాయ ముక్కలు మనం కాస్త మందంగా ఇట్లా ఈ ఫిష్ ముక్క ఉన్న షేప్లో కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఉప్పు నీళ్ళ నుండి తీసేసి దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి మొత్తం అన్ని ముక్కలకి పట్టేట్టుగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ పులుసు కోసం నేను 4 ఆనియన్స్ తీసుకున్నానండి. అలాగే ఒక 3 గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. మొదటగా నేను ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేశానండి. ఇప్పుడు కొంచెం తాలింపు గురించి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఓ 4 మెంతి గింజలు తీసుకున్నాను. ఇవి తాలింపులు వేస్తున్నాను. అరటికాయ కూర అంటే పిల్లలు ఇష్టంగా తినరండి. ఇట్లాగా మనం స్పైసీగా ఉండేట్టుగా మసాలా ఫ్లేవర్తో ఉండే అరటికాయ పులుసు అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇది కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అవి చిటపట్లాడిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఆనియన్స్ వేసేసేయాలి. అలాగే గ్రీన్ చిల్లీస్ కూడా వేసేయాలి. మొత్తం అంతా బాగా ఒకసారి కలిపేసి మనం సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. దీనిలో సాల్ట్ వేస్తున్నానండి. అంతా ఒకసారి కలిపేసేయాలి. అలాగే దీనిలో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుందండి. ఫ్రెష్గా అయితే బాగుంటుంది. నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
దీన్ని అంతా కలిపేసి కొంచెం మగ్గనివ్వాలండి. ఆ ఉల్లిపాయలు మగ్గేలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేడి చేశానండి. ఇది పులుసు తీసి రెడీగా ఉంచుకోవాలి. ఉల్లిపాయ బాగా మగ్గాలండి. ఉల్లిపాయ మగ్గిందాన్ని బట్టి మనకి కర్రీకి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ ఎంత మగ్గితే అంత బాగుంటుందండి. అయితే మనం అడుగంటకుండా చూసుకోవాలి. మాడు వాసన వస్తుంది, అడుగంటితే బాగుండదు. ఇక్కడ ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయండి. నేను ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే ఒక అర స్పూన్ గరం మసాలా. ఇది ఫిష్ మసాలా అండి, నేను ఇంట్లోనే తయారు చేసుకున్నది. నేను ధనియాలు జీలకర్ర వేయించి పొడి చేశాను అది. అలాగే మనం తినే కారాన్ని బట్టి ఒక స్పూను కారం వేస్తున్నాను. అది మన ఆప్షనల్ అండి, మనం దాన్ని చూసి వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిపేసేయాలి ఒకసారి. ఈ మసాలాని బాగా కలిపేసి ఒక నిమిషం మూత పెట్టి ఉంచాలండి. అప్పుడు మసాలాలన్నీ బాగా కలుస్తాయి. ఆనియన్స్ అన్నీ బాగా మగ్గాయండి. మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, దీన్ని పులుసు వేసేద్దాం దీనిలో. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి టేస్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. కొంచెం పడితే వేసుకోవాలి. దీన్ని కాస్త మరగనివ్వాలి. ఈ పులుసు మరగడం స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇది దీనిలో వేసేద్దాం. ఇది చూడటానికి సేమ్ చేపల పులుసులానే ఉంటుందండి ఆ ముక్కలు అవి. అరటికాయ ముక్కలన్నీ వేసేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం కుక్ చేసుకోవాలండి. హైలో పెడితే ముక్క ఉడకదు. ఉడుకుతుంటే మంచి చేపల పులుసు వాసన వస్తుందండి. చూడటానికి కూడా చేపల పులుసులానే ఉంది, చూస్తున్నారు కదా. ఇంకా అయిపోవచ్చిందని ఇంకా ఆపేస్తున్నాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేస్తే సరిపోతుంది. వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ అందరూ ఇష్టంగా తినే పులుసు అండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.